ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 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 వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. Student power, student power. వెంటనే స్వాతంత్ర్యకి వెంటనే.
దూరం దూరం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Jagtial శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఏదైతే మొన్న జరిగినటువంటి బాసర ట్రిపుల్ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం చాలా బాధాకరం. అక్కడున్న ప్రైవేట్ సిబ్బంది అమ్మాయిని వేధించే కారణంగానే ఈ అమ్మాయి సూసైడ్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అయితే కూడా ఇన్ని సూసైడ్ అమ్మాయిలు సూసైడ్ చేశాడు కూడా ఇప్పటికీ ఈ రేవంత్ రెడ్డి ఇప్పటికి విద్యార్థులకు స్పందించింది లేదు. దీనిపైన ఇక్కడ నుండి విద్యార్థులకు న్యాయం చేయకపోతే దీనిపైన ఈ సెక్రటరియట్ ముట్టడి చేస్తామని చెప్పేసి సభ చేస్తున్నాం.